జై శ్రీరామ్ అందరికీ. టుడే నైట్ క్లాసిక్ 350 సేల్ అయితే ఉంది. 2016 మోడల్ ఇది. దీనికి వచ్చేసి మనం టోటల్గా engine work, wiring kit, indicators, number plates and danger lamp, seat covers, కొన్ని చేంజెస్ అయితే చేసాము క్లియర్గా. ఇది ఇవాళ సేల్ అయితే ఉంది. ఒకసారి దగ్గరకు వచ్చి స్టార్ట్ చేద్దాం. కొద్దిగా లాంగ్. ఇంజన్ వర్క్ అయితే ఫుల్గా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ నాయిస్ అనేది క్లియర్ చేసాం టోటల్గా ఇంజన్ వర్క్ చేసి. కొద్ది అవుట్లుక్ అనేది బఫింగ్, నికలింగ్ అనేది కొద్దిగా డల్ ఉంది. పెయింట్ కూడా అక్కడక్కడ కొన్ని స్క్రాచెస్ ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, 9515141332. ఇది మన వాట్సాప్ నెంబరు. ఇవాళ మీకు టచ్లో ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.